హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే. ఎప్పుడైనా శ్రీవారి దర్శనం పూర్తిగా కంప్లీట్ అవ్వాలంటే మనం ఖచ్చితంగా కింద ఉన్న తిరుపతిలో ఉన్న తిరుచనూరు అమ్మవారు పద్మావతి అమ్మవారిని ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలా. అప్పుడే మనకు శ్రీవారి దర్శనం పూర్తిగా అయిపోయినట్టు. ఇప్పుడైతే నేను బస్ స్టాండ్లో ఉన్నా. బస్ స్టాండ్ నుంచి తిరుచనూరు వెళ్ళి తిరుచనూరు అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడే పక్కనే ఉన్న kapila theertham కూడా మీకు చూపిస్తా. kapila theertham అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. kapila theertham కూడా ఫుల్ వీడియో చూపెడతా. మీకు తిరుచనూరు వెళ్ళటానికి పెద్ద రిస్క్ ఏమి ఉండదు. జస్ట్ బస్ స్టాండ్ నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలోనే బస్సులు అయితే నిరంతరం ఉంటాయి. బస్ స్టాండ్ నుంచి, తిరుపతి బస్ స్టాండ్ నుంచి ఎనీ టైం మీకైతే తిరుచనూరు వెళ్ళిపోవచ్చు ఈజీగా. జస్ట్ బస్ స్టాండ్ నుంచి మూడే మూడు కిలోమీటర్ దూరంలో మనకైతే kapila theertham ఉంటుంది తిరుపతిలో. తిరుపతికి మూడే మూడు కిలోమీటర్ బస్ స్టాండ్ నుంచి kapila theertham చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పైనుంచి వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. అక్కడ కపిలేశ్వర స్వామి శివయ్య అయితే ఉంటారు. అక్కడనే కొన్ని టెంపుల్స్ ఉంటాయి ఆ కపిల తీర్థంలోనే. ఆ kapila theertham కూడా మీకు క్లారిటీగా చూపిస్తా.
తిరుచానూరు వెళ్ళటానికి బస్ స్టాండ్ నుంచి ఎనీ టైం అయితే బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నేనైతే ఇప్పుడు బస్ స్టాండ్కి వచ్చిన. బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఐదు కిలోమీటర్లే మనకైతే తిరుచానూరు. బస్ స్టాండ్లో ఎవరిని అడిగినా చెప్తారు, నిరంతరం బస్సులు ఉంటాయి. మీరు టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. బస్ స్టాండ్లో ఎక్కడ అడిగినా మీకు కనపడుతూనే ఉంటాయి తిరుచానూరు బస్సులు. ఆటోలు ఉంటాయి, బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. మనకి జస్ట్ ఒక ఐదు ఆరు కిలోమీటర్లే కాబట్టి అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇది చూడండి, వచ్చేసాం తిరుచానూరు బస్ స్టాండ్. ఇక్కడ చుట్టూ చూడండి, ఇక్కడ ఒక పెద్ద బిల్డింగ్ కనపడుతుంది కదా, ఈ లెఫ్ట్లో ఇలా వెళ్ళాలి మనం ముందుకు. అది జనాలు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడికి కూడా చాలా మంది భక్తులు వస్తుంటారు. తిరుపతి ఎవ్వరు వచ్చినా ఈ అలిమేల మంగమ్మ తల్లిని దర్శనం చేసుకోకుండా వెళ్ళరు. కొంతమంది శ్రీవారిని దర్శనం చేసుకున్న తర్వాత వచ్చి అలిమేల మంగమ్మ తల్లిని దర్శనం చేసుకుంటారు. కొంతమంది ఈమెను దర్శనం చేసుకున్న తర్వాత శ్రీవారి దర్శనం కూడా చేసుకుంటా ఉంటారు. ఇక్కడ చూడండి, చాలా మంది అయితే భక్తులు ఉన్నారు. ఈ క్యూ లైన్ల నుంచి లోపలికి అయితే వెళ్తాం. చుట్టూ గుడి ప్రాంగణం చూడండి. ఆ గుడి లోపల మనకైతే గోపురం అవన్నీ ఉన్నాయి. సెల్ ఫోన్స్ ఇక్కడే భద్రపరచుకునే ప్లేస్. ఇంతకన్నా లోపలికి వెళ్ళలేకపోతున్నాం. ఈ క్యూ లైన్ నుంచి లోపలికి వెళ్తే మనమైతే దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక్కడైతే టికెట్ కౌంటర్లు కూడా ఉన్నాయి. ఒకటేమో ఫిఫ్టీ రూపీస్ ఉంది, ఒకటేమో టూ హండ్రెడ్ రూపీస్ కూడా కౌంటర్లు అయితే ఉన్నాయి. ఎదురుగా కనపడుతున్నాయి చూడండి, సెల్ ఫోన్స్ అయినా కెమెరాస్ అయినా అలాగే బ్యాగ్స్ అయినా ఇక్కడైతే భద్రపరచుకోవాలి, ఉచితంగా ఉంటుంది ఇది. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ ఎక్కడంటే అలిమేల మంగమ్మ తల్లి దేవాలయం వెనకమాల ఉన్నాం, అంటే వెనక సైడ్ ఉన్నాం. టికెట్ కూడా ఇక్కడే తీసుకోవాలి. మనం ముందుకు వెళ్ళి కూడా మీకు గోపురం కూడా అన్నీ చూపిస్తాం ముందు. ఇక్కడ మీకు ఎదురుగా ఈ కనపడుతుంది కదా, ఈ లైన్లోనే మనకు ఫ్రీ దర్శనం ఉంటుంది. ఇలా లోపలికైతే వెళ్ళాలి. అంటే అమ్మవారి తల్లి టెంపుల్ వెనక నుంచి వెళ్తాం మనము. ఇది పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకునే ముందు ఫస్ట్ అయితే ఈ పద్మ పుష్కరిణి అయితే దర్శనం చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ పద్మ పుష్కరిణి నుంచి ఆమె స్వయంభుగా అయితే ఉద్భవించారు. చూడండి ఎంత బాగుందో, చాలా స్వచ్ఛంగా కనపడుతుంది కదా, స్వచ్ఛమైన వాటర్ ఇక్కడ ఉంది. ఎందుకంటే ఈ పుష్కరిణి అంత స్పెషల్. ఎందుకంటే స్వామివారు శ్రీవారు స్వయంగా తన చేతులతో ఈ పుష్కరిణి అయితే తవ్వారు. ఈ పుష్కరిణి గట్టుపైన స్వామివారు స్వయంగా పన్నెండు సంవత్సరాలు అయితే తపస్సు చేశారు. మీకు ఈ సరోవరం మధ్యలో మండపం కనపడుతుంది చూడండి, ఆ మండపం నుంచి ఈ పద్మావతి అమ్మవారు స్వయంభుగా వెలిశారు. అందుకే ఈ పుష్కరిణి పద్మ సరోవరం అని పిలుస్తారు. ఎప్పుడైనా ఈ తిరుచనూరు వచ్చారంటే ఖచ్చితంగా ఈ పుష్కరిణిలో స్నానం అయితే చేయండి. స్నానం చేసిన తర్వాతనే అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. ఈ పుష్కరిణి ఎదురుగానే సూర్య భగవానుడు మండపం కూడా ఉంది. ఈ పుష్కరిణిలో చాలా మంచి అనుగ్రహం ఉంది. ఇక్కడ పద్మావతి స్వామి, వెంకటేశ్వర స్వామి, సూర్య భగవానుడు ముగ్గురు కలిసిన శక్తి ఈ పుష్కరిణిలో ఉంటది. అందుకే చాలా ముఖ్యం ముఖ్యం అని చెప్తున్నా. ఈ ముగ్గురు దేవుళ్ళ శక్తి వల్ల ఈ పుష్కరిణిలో ఎలాంటి వాటర్ వేసినా అమితమైన శక్తి వస్తుంది. ఇప్పటి వరకు మనం ఈ తిరుచనూరు అమ్మవారి దేవాలయం వెనక మాత్రం ఉన్నాం. ఇప్పుడు ముందు భాగం వచ్చాం చూడండి, ముందు గోపురం చూడండి. అసలు మెయిన్గా ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. కాకపోతే మనల్ని దర్శనం వెనక నుంచి క్యూ లైన్లో తీసుకొచ్చి లోపలికి తీసుకొచ్చి దర్శనం చేపిస్తారు. అమ్మవారి గోపురం చూడండి ఎంత బాగుందంటే మధ్యలో ఉంటుందండి. అటు ఇటు అంగట్లేదు ఉంటాయి, మధ్యలో గోపురం ఉంటుంది. పద్మావతి అమ్మవారి ఆలయం అని కూడా ఉంటుంది చూడండి. ఇప్పుడే అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది మాకు. స్వామివారి అనుగ్రహం ఉండాలంటే ముందుగా అమ్మవారి అనుగ్రహం అయితే ఉండాలి. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ.
అల అలలో పులకరించు సహస్ర కలశాభిషేకమున మేము గనక దీవించున స్వామి మీ పరివారము.
ఇక్కడ చూడండి, అమ్మవారికి టెంకాయలు కొట్టేవాళ్ళు టెంకాయలు కొట్టాలన్నా లేకపోతే దీపరాధన చేయాలన్నా ఇక్కడే చేస్తారు. ఇక్కడ చేసి అమ్మవారిని అయితే గట్టిగా కోరుకుంటారు. అమ్మవారి దేవాలయం ఎదురుగానే ఇలా టోకెన్ కౌంటర్లు చాలా ఉంటాయి. అంటే కుంకుమార్చన అలాంటి ఏమైనా అర్చనలు చేయించుకోవాలంటే అక్కడ టికెట్ తీసుకోవచ్చు. లేదు అంటే ఇలా స్ట్రైట్కి వెళ్తే మనకైతే లడ్ల కౌంటర్ వస్తుంది, అమ్మవారి ప్రసాదం కౌంటర్లో. ఇలా స్ట్రైట్కు ముందుకు అలా రాగానే మీకు ఆ చివరన ద్వారం నుంచి బయటికి వెళ్ళే చివరన ఈ లెఫ్ట్లో మనకైతే ఆ అన్నదాన ప్రసాద కౌంటర్లు అయితే ఉంటాయి. ఎవరైనా వచ్చి తీసుకుంటారని నేనైతే ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఈ పెద్ద ద్వారం ఉందిగా, ఈ ద్వారం పక్కనే ఉంది ఆ అమ్మవారి ప్రసాద కౌంటర్లు. ఇక్కడ కూడా లడ్డూ ప్రసాదం ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కూడా నిరంతరం అన్నదానం జరుగుతుంది. ఎవరినైనా అడగండి అన్నదాన కౌంటర్లు ఎక్కడ ఉన్నాయని, వాళ్ళే చెప్తారు మీకు. వీడియో అయితే తీయలేకపోయినా, ఎందుకంటే మేము ఉచిత కౌంటర్లో సెల్ ఫోన్స్ అవన్నీ ఇచ్చేసినాం, అందువల్ల తీయలేకపోయినా.
ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మనం ఆ దర్శనం అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు kapila theertham వెళ్ళాలి. మళ్ళీ మనం బస్ స్టాండ్కి వచ్చి ఆ బస్సు ఎక్కితే మళ్ళీ మనల్ని బస్ స్టాండ్లో దింపుతారు. మీకు kapila theertham అలాగే తిరుచనూరు అమ్మవారి దేవాలయం రెండు ఒకే వీడియోలో చూపించాలని మీకైతే చూపిస్తున్నా. మళ్ళీ అక్కడి నుంచి బస్ స్టాండ్కి రాగానే మనకు బస్ స్టాండ్ నుంచి జస్ట్ మూడే మూడు కిలోమీటర్లు అలిపిరి మెట్ల పక్కన ఈ kapila theertham అయితే ఉంటుంది. ఆటోలు కూడా అవైలబుల్ ఉంటాయి. ఆటోకి అయితే ముప్పై రూపాయలు తీసుకుంటారు, బస్సుకి అయితే ఇరవై రూపాయలు తీసుకుంటారు. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అక్కడ ఎవరినైనా అడగండి మీకు kapila theertham ఎలా వెళ్ళాలని చెప్తారు ఖచ్చితంగా. మీకు ఈ kapila theerthaన్ని కూడా ఒకసారి చూపిద్దామని నేనైతే ఈ వీడియో అయితే తీస్తున్నా. అంటే రెండు దేవాలయాలు ఒకే వీడియోలో అయిపోవాలి. ఇది kapila theertham బస్ స్టాండ్. ఇక్కడ కూడా చాలా వెహికల్స్ ఉన్నాయి చూడండి. మనం ఇలా స్ట్రైట్కి వెళ్తే కపిల తీర్థంలోకి వెళ్ళిపోతాం. ఇది ఖచ్చితంగా దర్శించవలసిన ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. ఇక్కడ ఉన్నది కపిలేశ్వర స్వామి. కపిలేశ్వర స్వామి ఎవరో కాదు, ఆ శివయ్యే. గొప్ప శైవక్షేత్రం. తిరుపతిలో ఉన్న ఒకే ఒక్క శైవక్షేత్రం కూడా ఇదే. అలా కొంచెం ముందుకు నడుచుకుంటూ వస్తే మనకు రైట్ సైడ్లో ఆంజనేయ స్వామి దేవాలయం కనపడుతుంది, చిన్న దేవాలయం. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని మనం ముందుకు వెళ్దాం. ఇంకా
సేపు పవళించరా భోగ శ్రీనివాసుడవై జో అచ్యుతానంద జో జో ముకుంద.
ఇంకా అక్కడి నుంచి అలా ముందుకు రాగానే మనకు లెఫ్ట్లో ఒక పార్క్ అయితే కనపడుతుంది, చిన్న ఉద్యానవనం. ఈ పార్కులో మనకి చాలా శివుని బొమ్మలు అయితే ఉంటాయి, విగ్రహాలు కూడా ఉంటాయి. చాలా బాగుంటుందండి ఈ పార్కు. అలాగే కొంచెం ముందుకు రాగానే ఇక్కడ పెద్ద గోపురం కనపడుతుంది కదా మనకి రైట్ సైడ్లో. ఈ గోపురం కూడా ఒక టెంపుల్. అది ఎవరి టెంపుల్ అంటే ఈ దేవాలయం వచ్చేసి మనకి నమ్మల్వార్ దేవాలయం. దర్శనం చేసుకోవాలంటే దర్శనం చేసుకోవచ్చు లోపలికి వెళ్ళి. ఈ నమ్మల్వార్ దేవాలయం ఎదురుగానే మనకు పార్క్ ఉంది. ఈ పార్క్ లోపల కూడా మీకు చూపిస్తా చూడండి. చెప్పే కదా లోపల చాలా అద్భుతంగా ఉంటుందని. ఇక్కడ తులసి చెట్టు ఉంది, అలాగే శివుని విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ చుట్టూ కూడా చాలా బాగుందండి. చాలా న్యాచురల్గా మంచిగా ఉద్యానవనం అయితే సూపర్ అయితే సూపర్ ఉంది. ఇక్కడ చూడండి చెట్టు ఉంది. ఈ చెట్టు కింద నాగదేవత విగ్రహాలు, శివయ్య విగ్రహాలు, దీపరాజన చేసేవాళ్ళు దీపరాజన కూడా చేస్తారు ఇక్కడ. ఇంకా వెళ్దాం మెయిన్ ఆ కపిలేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటానికి. ఫైనల్గా మనం kapila theertham లోపలికైతే వచ్చాం. ఆ ఎదురుగా కనపడుతుంది చూడండి పైనుంచి జలపాతం, అదే ఈ kapila theertham. అయితే ఇప్పుడైతే వర్కింగ్లో ఉంది. కోనేరు మొత్తం శుభ్రం చేస్తారు. ఎందుకంటే మళ్ళీ కార్తీక మాసం వచ్చే టయానికి ఈ కోనేరు మొత్తం కళకళలాడాలి. బ్రహ్మోత్సవాలు కూడా ఇక్కడ జరుగుతాయి. అందువల్ల కోనేరు అయితే శుభ్రం చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందంటే, ఇంకా ఒకసారి ఊహించండి పైనుంచి ఫుల్ వాటర్ ఉండి ఇక్కడ కోనేరులో కూడా నిండా వాటర్ ఉండి ఎంత బాగుంటుందో. ఇక్కడ మళ్ళీ బ్రహ్మోత్సవాలు వచ్చే టయానికి ఈ కోనేరు మొత్తం శుభ్రం చేస్తే ఇంకా బ్రహ్మోత్సవాల టైంలో చాలా బాగుంటుంది, కళకళలాడుతుంది.
కొండల దేవరా
మీకు ఆ ఎదురుగా కనపడుతుంది కదా, ఆ టెంపుల్ వచ్చేసి మనకి వేణుగోపాల స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ మీకు ఆ ఎదురుగా ఉండేది లక్ష్మీ నారాయణ స్వామి ఆలయం అయితే ఉంటుంది. లోపల ఆయన విగ్రహం కూడా ఉంటుంది. అలా ఇటు సైడ్ రాగానే ఇక్కడ మనం ఇక్కడ నుంచి పైకి వెళ్ళి ఆ మెట్ల ద్వారా వెళ్ళి అక్కడ లక్ష్మీ నరసింహస్వామి అయితే ఉంటారు. లోపల గుహలో లక్ష్మీ నరసింహస్వామిని కూడా దర్శనం చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనం కపిలేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాం. ప్రధాన ఆలయం మనకి ఇట్లా రైట్ సైడ్ క్యూ లైన్ ఉంది కదా, ఈ క్యూ లైన్లో లోపలికి వెళ్ళి కపిలేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే లోపలికైతే కెమెరా అయితే అలో లేదు. మనం ఈ క్యూ లైన్లో వెళ్ళి మనం ఆ కపిలేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకోవాలి. తర్వాత ఆయన దర్శనం ఇప్పుడే అయిపోయింది. ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళి ఆయన దర్శనం కూడా చేసుకుందాం. ఇలా మెట్లు ఎక్కుకుండా ఇలా పైకి వచ్చిన తర్వాత ఇలా స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మనకి అక్కడ గుహ లోపలైతే మనకైతే లక్ష్మీ నరసింహస్వామి అయితే ఉంటారు. గుహ లోపల చాలా అద్భుతంగా ఉంటారు. ఒకసారి వెళ్ళి ఆయన కూడా దర్శనం చేసుకోండి. లోపలికైతే కెమెరా అలో లేదు, అందుకే మీకు చూపించలేకున్నా. ఇప్పుడు మనం ఆ తీర్థాన్ని, కపిల తీర్థాన్ని లేదా జలపాతాన్ని అయితే దర్శనం చేసుకోవాలి. చూడండి ఎంత ఎత్తు నుంచి జలపాతం పడుతుందంటే, మీరు వర్షాకాలం టైంలో వస్తే మాత్రం ఒక్కొక్కసారి ఈ కపిల తీర్థాన్ని కూడా మూసేస్తారు. అన్ని వాటర్ అయితే పైనుంచి పడతాయి. ఇప్పుడు చాలా తక్కువగా పడుతున్నాయి, నిరంతరం పడుతుంటాయి కొంచెమైనా, ఎందుకంటే భక్తులు స్నానాలు చేయడానికి. ఈ తీర్థం కింద స్నానం చేస్తే పాపాలు పోతాయని భక్తులైతే నమ్మకం. ఇక్కడ స్థల పురాణం ఏం చెప్తుందంటే, ఈశ్వరుడు కోసం కపిల మహర్షి ఘోరమైన తపస్సు చేయగా ఆ తపస్సుకు మెచ్చిన శివయ్య పాతాళం నుంచి వచ్చి ఇక్కడ స్వయంభుగా వెలిశారంట. ఆయన వస్తున్నట్టు ఏముంది, ఆయనతో పాటు గంగ కూడా వస్తుంది కదా. ఇలా ఈ గంగ అయితే ఇలా దూకుతూ వచ్చి ఇక్కడ ఈ కపిల తీర్థంలో పడుతుందంట. అప్పటి నుంచి ఈ తీర్థాన్ని kapila theertham అని పిలుస్తారు. ఇక్కడ ఉన్న స్వామి వారిని కపిలేశ్వర స్వామి అని పిలుస్తారు. ఎందుకంటే కపిల మహర్షి ఘోరమైన తపస్సుకు మెచ్చి ఇక్కడికి వచ్చారు కదా శివయ్య. ఇక్కడ ఉన్న లింగాన్ని కపిల లింగం కూడా పిలుస్తారు. ఇక్కడ ఉన్న తీర్థాన్ని kapila theertham అంటారు. సంతానం లేని వాళ్ళకి ఇక్కడ నిద్ర చేస్తే సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. చూడండి ఎంత బాగుందంటే ఈ kapila theertham చాలా అంటే చాలా బాగుంది. కార్తీక మాసంలో లక్షలాది మంది భక్తులైతే వస్తారు. బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి ఇక్కడ.
సర్వస్వం కాపాడే
అందుకే ఆ కార్తీక మాసంలో జరిగే బ్రహ్మోత్సవాల కోసమే ఈ కోనేరు అయితే బాగు చేస్తారు ఇప్పుడు.
సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు అష్టదళ పద్మ అష్టోత్తర శతావళులు.
చూశారు కదా ఈ ఒక్క వీడియోలో తిరుచనూరు అమ్మవారిని అలాగే కపిల తీర్థాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much video చూసినందుకు.